పద్ధతి కాదు సార్.
ఎంపీపీ గారు
వాళ్ళని గౌరవించే విషయంలో అంటే ఏంటి మీ అర్థం?
సర్లే మేడం మేడం
ఒక దళితులు అనేటువంటి చైర్మన్ గారు, ఒక బీసీ చైర్మన్ గారు ఉన్నందుకు మీరు పిలిచరా?
లేదు మేడం, మేడం మనకు ఉండాలి మేడం అట్లాంటి
వేదిక మీదకి ఓసీ వాళ్ళనైతే పిలుస్తారా? రూల్ అంటే ఒకటే ఉండాలి సార్, అందరికీ ఒకటే రూల్ ఉండాలి.
లేదు మేడం, లేదు మేడం, ప్రోటోకాలు
వైఎస్ఆర్లో ఒక రూలు, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఒక రూల్ ఎలా ఉంటుంది చెప్పండి?
లేదు మేడం, ప్రోటోకాలు కనుక్కుంటాను మేడం.
ప్రోటోకాల్ ప్రకారము యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు కూడా తెలుసు, నేను ఎంపీపీగా అనుభవం ఉంది నాకు.
నెక్స్ట్ నెక్స్ట్
ఓన్లీ ఎంపీఓ అండ్ ఎంపీపీ అంతే, ఇద్దరే కూర్చోవాలి. కానీ మీరు అందరినీ కూర్చోబెట్టారు ఇంతకుముందు, చాలా వేదిక నిండుగా కూర్చోబెట్టేవారు. మరి ఇప్పుడు మాత్రం ఎందుకు జరగట్లేదు అది? ఇప్పుడు మాత్రం ఎందుకు ఆహ్వానించారు చెప్పండి?
సర్లే నెక్స్ట్ సరే లేదు మేడం, పై అధికారులని కనుక్కొని పై అధికారులని కనుక్కొని చెప్తాను మేడం.
ఇది పద్ధతి కాదు. ఈ పై అధికారులు నిన్ననే అనుకోవాలి కదా, దీన్ని కనుక్కోవాల్సిన విషయం ఉంది. అప్పుడు కనుక్కున్నారా మరి?
నేనే కనుక్కో
అప్పుడు కూర్చోబెట్టేటప్పుడు కనుక్కునే కూర్చోబెట్టుంటారు కదా.
మేడం. నెక్స్ట్ సమావేశంలో అలాంటివి చూస్తారా మేడం?
నెక్స్ట్ వరకు లేదండి, ఇప్పుడే ఆహ్వానించాలి. ఎందుకు నెక్స్ట్ వరకు ఆగాలి?
అంటే ప్రోటోకాల్ అయితే అది మేడం, మామూలుగా అది కట్టేసిగా మనం ఏమనుకుంటే
ఏ ప్రోటోకాల్ ప్రకారం పాటిస్తే అన్ని గవర్నమెంట్స్లోనూ అదే పాటించండి, లేదు అంటే అందరికీ ఒకటే రకమైన న్యాయం ఉండాలి కదా.
కనుక్కో లేదు మేడం. నెక్స్ట్ సమావేశానికి
పై అధికారులు కనుక్కునే ఉంటారు కదా అప్పుడు కూడా. అప్పుడు ఎలా కూర్చోబెట్టారు మరి?
ఇప్పుడే అడిగినా మేడం.
అప్పుడు కూడా ఇలాగే కూర్చోబెట్టి ఉండాల్సింది. అప్పుడున్న గవర్నమెంట్లో కూడా సింగిల్ విండో అధ్యక్షుల్ని అదే రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది కదా.
అప్పుడు మేడం నేను లేదే మేడం, నేను ఇప్పుడే కదా మేడం, నేను ఎప్పుడు ఇప్పుడు కాదా మేడం, నేను కనుక్కుంటే ఈసారి లేదు మేడం, అలాంటివి
ఇప్పుడు ఏంటి క్యాస్ట్ని బట్టి గౌరవిస్తారా చెప్పండి? పాటు కూర్చోవాలి, వారు చైర్మన్ కాదా? ఇంతకుముందు వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే చైర్మన్ సార్? ఏంటి మీ ఉద్దేశం?
లేదు లేదు మేడం, అలాంటి ఫీలింగ్ లేదు మేడం. అంటే ప్రోటోకాల్ ఉండవు
ఫీలింగ్ లేదు అంటే ఎలా సార్? ఇక్కడే ఉన్నారు ప్రత్యక్ష సాక్షులు, ప్రెస్ వాళ్ళు, మీరు చెప్పండి, ఇంతకుముందు కూర్చున్నారా లేదా? నేను ఏమైనా అబద్ధాలు చెప్తున్నానా? లేని విషయం చెప్తున్నానా?
కూర్చున్నారు.
అప్పుడు కూర్చోబెట్టి ఇప్పుడు కూర్చోబెట్టకపోవడం ఏంటి? అందరికీ ఒక న్యాయం ఉండాలి. ప్రోటోకాల్ అంటే అందరికీ వర్తిస్తుందా? క్యాస్ట్ని బట్టి ఏమైనా వర్తిస్తుందా?
లేదు మేడం, క్యాస్ట్ మేడం ప్రజాస్వామ్యంలో అలాంటివి ఉండవు మేడం.
గవర్నమెంట్ని బట్టి ఏమైనా వర్తిస్తుందా? మరి ఏంటిది?
కుల మత భేదాలు అలా ఏమి ఉండవు, ఉండవు కూడా మేడం, ఉండవు.
దీని మీద ఖచ్చితంగా నేను ఊరికే ఉండేది లేదు చూడండి. నేను పై అధికారులకు తప్పకుండా నేను రిపోర్ట్ చేస్తాను ఈ విషయం.
నేను సర్లే మేడం, కనుక్కుంటాను నేను కనుక్కుంటాను మేడం. నెక్స్ట్ తమరు మాట్లాడండి.
ఇది పద్ధతి అయితే కాదు చూడండి సార్, అందరికీ ఒకటే న్యాయం ఉండాలా? గవర్నమెంట్లు మారుతుండొచ్చు కానీ పద్ధతులు మారవు.
మీ విషయంలో నేను కొద్దిగా సార్ వాళ్ళని అడిగి దృష్టి వాళ్ళు తీసుకెళ్ళి నేను చెప్తాను మేడం. మీరు తమరు మీ ఇష్యూస్.
That's okay. ఇదైతే పద్ధతి కాదు.